తొమ్మిదో అంశాన్ని ఇస్తున్నవారు కందుకూరు వాస్తవ్యులు చిత్తారు వెంకటేశ్వర్లు గారు.
బాలబాలికలు విద్యపై ఆసక్తి తగ్గింది, సెల్లుపై ఆసక్తి పెరిగింది.
సెల్ల
cell cell సెల్ ఫోన్ బుక్ పట్టుకోమంటే బుక్కును పడేసి సెల్లు పట్టుకుంటున్నారు. ఆ విద్యపై ఆసక్తి పెరగాలంటే ఆసక్తి మీద వర్ణన చేయాలని కోరుతున్నాను.
దేని మీద ఆసక్తి?
ఆసక్తి విద్యపై, బాలబాలికలు విద్యపై ఆసక్తి ఆసక్తి పెరగాలి అని ఆసక్తి మీద వర్ణన చేయమంటున్నారు.
విద్యపై ఆసక్తి పెరగాలి అనే సందేశం.
నమస్కారం.
ఓకే, విద్యపై ఆసక్తి పెరగాలి అనేటువంటి సందేశాన్ని ఇస్తూ ఒక పద్యం చెప్పాలి.
అవధాని గారు కూడా టీచర్ కాబట్టి పిల్లలకి ఐక్యూ బాగా పెరిగింది గురుగారు. ఇందాక మీరు చెప్పినట్టు పన్నెండేళ్ల పిల్లలు కూడా అవధానంలోకి వస్తున్నారు. ఆ మధ్య నేను ఒక స్కూల్కి వెళ్ళాను, ఏదో చిన్న ఉపన్యాసం చెప్పమంటే, అరే మీలో అందరిలో దేశభక్తులు ఎవర్రా అని అడిగాను. ఒకడు లేచాడు, గురువుగారు నేను ఇంతవరకు ఫారెన్ దుస్తులు ధరించలేదండి, నేను దేశభక్తుడిని అన్నాడు. ఇంకొకడిని అడిగాడు, మీరెవర్రా దేశభక్తులు అన్నారు. నేను ఇంతవరకు ఇంగ్లీష్ సినిమా చూడలేదండి, నేను దేశభక్తుడిని అన్నాడు. అసలు ఇంకొకడు లేచాడు, అసలు నిజమైన దేశభక్తుడు నేనండి, ఇంతవరకు ఇంగ్లీష్ పరీక్ష పాస్ కాలేదన్నాడు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు టీచర్గా మీకేమనిపిస్తుంది మేడం?
ఇప్పుడు ఇంగ్లీషు పరీక్ష పాస్ అవ్వకపోతే ఇంకా ఏ పరీక్ష పాస్ అవ్వలేని స్థితిలో ప్రస్తుతం విద్యా విధానం ఉంది. ఎందుకంటే అంతా ఇంగ్లీష్ మాధ్యమంలోకి వచ్చేసింది కాబట్టి.
వచ్చేసింది కాబట్టి
telugu మాధ్యమాన్ని నెమ్మదిగా తప్పించి పూర్తి ఇంగ్లీ ఆంగ్ల మాధ్యమంలో నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఆంగ్లాన్ని ఆంగ్ల పరీక్షలో ఉత్తీర్ణత కావడం మ్యాండేటరీ.
అంతే, అది కూడా ఇంగ్లీష్లోనే చెప్తారు.
తప్పి తప్పినవాడే దేశభక్తుడు, తెలుగువాడు.
అంతే అంతే. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత సౌకర్యం బాగా పెరిగింది, కానీ బాగా ఏంట్లో నీకు సెల్ ఫోన్ లేదు, ఇంక జీవితాన్ని ఊహించుకోలేని విధంగా సౌకర్యం చాలా బాగా పెరిగిపోయింది. కానీ మానవ శక్తులు మాత్రం తగ్గిపోతున్నాయి దానివల్ల. ఎందుకంటే మనం చేయాల్సిన పనులన్నీ అదే చేస్తుంది, దాంతో మానవ శక్తులు కిందకి వెళ్ళిపోతున్నాయి, సౌకర్యం మాత్రం బాగా పెరుగుతుంది పెరిగి
సెల్లు ఫోనులన్న జల్లెడ భంగిరా
సెల్ ఫోనులన్న జల్లెడ భంగిరా.
మంచి పారవైచి మదిని మురియు.
బాగుంది. మంచి పారవైచి మదిని మురియు. జల్లెడ లాంటిదిట. జల్లెడ ఏం చేస్తుందంటే నువ్వు ఆ మంచి అంతా కింద తోసేస్తుంది, దాని దగ్గర మురికి అట్టే పెట్టుకుంటున్నాడు పనికిరానిది ఏదో.
అక్కర్ కా
అందుకని జల్లెడ లాంటిది సెల్ ఫోను మంచిని పారపోసేసి చెడుని దాచుకుంటోంది. కానీ సెల్ ఫోను అన్న
జల్ జల్లెడ భంగిర జ జల్ సెల్లు ఫోనులన్న
సెల్ ఫోన్ అటన్నానా ఏమన్నారు? సెల్ ఫోనులన్న జల్లెడ భంగిర మంచి పారవేచి మదిని మురియు.
మంచి పారవైచి.
బాగుంది, మంచి ఊహది.
చేటకి జల్లెడికి ఉన్నటువంటి తేడా, చేట చెరిగేటప్పుడు ఏం చేస్తుందంటే అక్కర్లేని పొల్లును బయటికి తోసేస్తుంది, మంచిని తనలోకి లాక్కుంటుంది. కానీ జల్లెడ ఏం చేస్తుంది అంటే కావలసిన దాన్ని కిందకి నెట్టేస్తుంది, అక్కర్లేని దాన్ని తనలో ఉంచుకుంటుంది.
తన దగ్గర ఉంచుకుంటుంది అనమాట. అది రెండుకి మంచి తేడా అది.
కాబట్టి దాన్ని
ఇలాంటి రహస్యాలు మహిళలే చెప్పగలరు, మనకేం తెలుస్తాయండి.
సెల్లు ఫోనులన్న జల్లెడ భంగిరా మంచి పారవైచి మదిని మురియు.
తర్వాత మరియు ఏమండి,
పుస్తకముల పట్టి పొందుమ జ్ఞానమున్
పుస్తకముల పట్టి పొందుమ జ్ఞానము
కదా. జల్లెడ చెప్పేశాం కదా నిన్న, జల్లెడ అనుకున్నాం, తర్వాత ఇంకొకటి చేట అనుకున్నాం కదా.
చేట
జల్లెడ మంచిని తనలో మంచిని బయటికి పంపించేసి అక్కర్లేని దాన్ని మా దాని దగ్గర ఉంచుకుంటుంది. చేట పొల్లుని బయటికి పంపించి మంచిని తనలో ఉంచుకుంటుంది. కాబట్టి సెల్ ఫోన్లను జల్లెడతో పోల్చేసాం కాబట్టి పుస్తకములను పుస్తకముల పట్టి పొందుమ జ్ఞానమున్ చేట పగిది హితము చేదు కొనుమా.
బాగుంది. చేట పగిని హితము చేదుకునుమా.
హే హితము చేదు కొనుమా.
ఇప్పటికే నాకు అర్థమైందండి. అదేదో సినిమాలో ఆలి ఓ వంద సార్లు చేట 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 అంటే ఏంటో అనుకున్నా, ఇదనమాట అసలు సంగతి. ఇంత చేట ఇంత చేట అంటాడు, అది చేటలో రహస్యం ఇదనమాట.
చేట చేట పగిది హితము చేదు కొనుమా. పుస్తకాలను పట్టుకుని హితాన్ని దగ్గరికి తీసుకోండి అని
చేసుకోవాలి. బాగుంది, చాలా హాయిగా ఉంది చక్కగా.
చిత్తారు వెంకటేశ్వర్లు గారు
అంతే
వర్ణనాంశాన్ని ఇచ్చినటువంటి వారు. చిత్తారు వెంకటేశ్వరులు గారు పుస్తక పఠనం మీద విద్యార్థులకు ఆసక్తి కలగాలి అని అడిగారు.
అంతే అంతే.
సెల్లు ఫోనులన్న జల్లెడ భంగిరా మంచి పారవైచి మదిని మురియు పుస్తకముల పట్టి పొందుమ జ్ఞానమున్ చేట పగిది హితము చేదుకొనుమా.
శభాష్ శభాష్, చాలా అందమైన కవిత్వం అండి ఈ పద్యం మాత్రం.